పేద ప్రజల ఉన్నత కోసం సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేట మండలం అరవ, పెరిమిడి, పూదూరు పంచాయతీలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రజా అభ్యుదయం కోసం కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. గడిచిన సంవత్సర కాలంలో సూపర్ 6 పథకాలను లబ్ధిదారులకు అందించామని ప్రజలకు వివరించారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు సీఎం ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. సాంకేతిక నైపుణ్యంతో నిరుద్యోగం నిర్మూలనకు కూటమి ప్రభుత్వం నూతన ఆవిష్కరణ చేస్తుందని ఎమ్మెల్యే విజయశ్రీ స్పష్టం చేశారు. సుపరిపాలన తొలి అడుగు కరపత్రాలను గడప గడపకు వెళ్లి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయుడుపేట రూరల్ అధ్యక్షులు అరవా పెరిమిడి చంద్రారెడ్డి, ఓజిలి మండలం నాయకులు డాక్టర్ దారా అంకయ్య, వెంకటేశ్వర్లు, పరంధామయ్య, పెళ్లకూరు మండలం టీడీపీ అధ్యక్షులు సంచి కృష్ణయ్య, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చెక్ చేసుకున్నాం, చాలా చోట్ల రోడ్లు వచ్చాయి. చంద్రన్న అడిగాను, అన్న ఈ ఇయర్ ఎంత పెట్టున్నాం మనం ఈ విలేజ్కి ఎంత పెట్టున్నాం అంటే ఆయన యావరేజ్ గా 25 లక్షల వరకు ఖర్చు పెట్టున్నాం.
మండలంలో ప్రతి పంచాయతీ కూడా అభిమానించి ఆదరించి మరి ఈరోజు మండల ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకోవడం కూడా జరిగింది. తొందరలో అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో అదేవిధంగా మన గ్రామ నాయకులు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఈ మండలంలోనే 60 పీరియడ్లో వేరే పార్టీ లేదు, వాళ్ళు అందరూ ఒక్కటిగా తెలుగుదేశం పార్టీకి అండదండలు చూపిస్తున్నారు.
మనకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మనకు నెల రోజుల పాటు నియోజకవర్గం అంతా కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నాయుడుపేట మండలం 60 ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు అధికారంలోకి రాకముందే ఎప్పుడైతే ఏప్రిల్ నుంచి కూడా మనం ప్రచారం మొదలు పెట్టామో ఆ రోజు నుంచి కూడా గత ప్రభుత్వాలు ఇచ్చే 3000 పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4000 చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా క్యాలిక్యులేట్ చేసి మనం జూన్ లో అధికారంలోకి వస్తే మొదటి నెలలో జూలై నుంచి కూడా మహిళలు ఆధార్ కార్డు చూపిస్తే మనకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటది. అలాగే రైతన్నలకి అండగా నిలబడుతూ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం రైతులకి పనిముట్లు కూడా అందజేస్తున్నారు. అలాగే ఎలాంటి వర్షాలు ఎక్కువయ్యి పంటలు పాడే సుఖీభవ కింద రైతన్నలు కూడా 20,000 రూపాయలు అందజేస్తున్నారు. ఇంకా కొంతమందికి పడని వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి రైతన్నలందరికీ కూడా వరకు కూడా మనం రోడ్లు వేసుకున్నాం. ఇంకా కూడా మనం అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇస్తారు. అలాగే ప్రతి ఇంటికి ఇళ్ల స్థలం, ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం ఏర్పాటు చేస్తారు. అర్బన్ లో అయితే 3 సెంట్లు, అలాగే రూరల్ లో అయితే మనకు 2 సెంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల కూడా త్వరలోనే అందరికీ సొంత ఇల్లులు కూడా శాంక్షన్ చేసి సొంత ఇంటి కలను కూడా నెరవేరుస్తారు. ఇలా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు.